హలో ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత చికెన్ పచ్చడి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. చాలా చాలా టేస్టీగా గ్రేవీగా ఉండే ఈ పికిల్ తయారీ విధానం చూసేద్దాం. మరి వీడియోలోకి వెళ్ళే ముందుగా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను 2 కిలోల చికెన్ క్వాంటిటీకి ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ముందుగా చికెన్ని తీసుకొని నీట్గా క్లీన్ చేసి పెట్టి వాటర్ అంతా పోయేలాగా ఒక 5 నిమిషాలు వడకట్టుకొని ఆ తర్వాత 2 స్పూన్లు సాల్ట్, 1 స్పూన్ పసుపేసి కలిపి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఉడికించుకోవాలి. మరోవైపు ఇంకో ప్యాన్ తీసుకొని దానిలో 30 గ్రాములు ధనియాలు, 20 గ్రాములు జీలకర్ర, 10 గ్రాములు ఆవాలు, 2 ఇంచులు దాల్చిన చెక్క, అదేవిధంగా 1 స్పూన్ మెంతులు, ఓ 10 నుండి 15 వరకు లవంగాలు వేసి సిమ్లో పెట్టి బాగా వేయించుకొని ఆరబెట్టుకోవాలి. చూడండి, చికెన్ ఇలా వాటర్ అంతా కూడా రిలీజ్ అయింది. ఈ వాటర్ పూర్తిగా ఆరే వరకు ఉండాలి. ఇప్పుడు ఆరిన ఆ దినుసులన్నీ మిక్సీ పట్టి పౌడర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా డ్రై అయిపోయింది. ఈలోపు మనకి మసాలా అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ చేసుకొని ఆ తర్వాత మనం ఉడికించుకున్న చికెన్ ముక్కలన్నిటినీ దీనిలో పరుచుకున్నట్టుగా వేసుకొని ముక్క బాగా గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. ముక్క అనేది ఎక్కువ ఉడికినా గట్టిగా అయిపోతుందండి, అలానే తక్కువ ఉడికినా కూడా పచ్చడి పాడవుతుంది. చూడండి, ఇక్కడ చూపిస్తున్నా కదా, కరెక్ట్గా కలర్లోకి వచ్చాక తీసేయండి. ముక్క ఇలా రావాలన్నమాట. అప్పుడు పర్ఫెక్ట్గా లోపల వాటర్ అంతా కూడా పోయి ముక్క పర్ఫెక్ట్ అయినట్టు. చూడండి, ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా తీసుకోవాలి. వాటర్ అనేది యాడ్ చేయకుండా మనం మిక్సీ పట్టుకోవాలి. అలా మిక్సీ పట్టిన 50 గ్రాముల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించి ఆ తర్వాత చికెన్ ముక్కల్ని వేసి ఒక 5 నిమిషాలు వేగాక ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలాలు కూడా యాడ్ చేసి లో ఫ్లేమ్లో పెట్టేయండి. ఇప్పుడు 80 గ్రాముల కారాన్ని యాడ్ చేశాను నేను. ఆ తర్వాత 80 గ్రాములు ఉప్పు కూడా యాడ్ చేశానండి. కానీ ముందు కలిపిన ఉప్పు కూడా ఈ కొలతలో భాగమని గుర్తుంచుకోండి.
రెండు కలిపి ఫస్ట్ మనం ఉడికించేటప్పుడు వేసిన ఉప్పు, అదేవిధంగా ఇప్పుడు వేసిన ఉప్పు రెండు కలిపి 80 గ్రాములు వేసి వేయించుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఫ్రెష్గా ఉన్న నిమ్మకాయలు మీడియం సైజు 4 నిమ్మకాయలు తీసుకొని దానిలో జ్యూస్ తీసి ఇలా మనం పచ్చళ్ళు కలిపేయాలండి. అంతే, 2 రోజుల తర్వాత పచ్చడి మనం టేస్ట్ చూసామంటే ఆహా ఏముంటుందిలేండి. ఓకే ఫ్రెండ్స్, మీరు తప్పకుండా ట్రై చేయండి, ఖచ్చితంగా కుదురుతుంది మీకు కూడా. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.